Hello friends, welcome to CVK Railways. So 2023-24 ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రంలో టాప్ 10 హైయెస్ట్ రెవెన్యూ వచ్చే రైల్వే స్టేషన్లు అయితే తెలుసుకుందాము. సో ఈ టాప్ 10 రైల్వే స్టేషన్లలో మనకి NSG 1 category కింద 2 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అవి వచ్చేసి విశాఖపట్నం, విజయవాడ. మరియు NSG 2 category కింద 4 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అవి వచ్చేసి తిరుపతి, రాజమండ్రి, రేణిగుంట మరియు గుంటూరు. అలాగే NSG 3 category కింద 4 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అవి వచ్చేసి మనకి నెల్లూరు, సామర్లకోట, ఒంగోలు మరియు విజయనగరము. సో ఇప్పుడు రెవెన్యూ పరంగా టాప్ 10 రైల్వే స్టేషన్లు వరుస పెడతా మనం చూస్తే కనుక ఫస్ట్ వచ్చేసి విశాఖపట్నం 564 కోట్లు, సెకండ్ విజయవాడ 528 కోట్లు, థర్డ్ తిరుపతి 475 కోట్లు, ఫోర్త్ రాజమండ్రి 141 కోట్లు, ఫిఫ్త్ రేణిగుంట 131 కోట్లు, సిక్స్త్ ప్లేస్లో గుంటూరు 110 కోట్లు, సెవెంత్ ప్లేస్లో నెల్లూరు 97 కోట్లు, ఎయిత్ ప్లేస్లో సామర్లకోట 66 కోట్లు, నైన్త్ ప్లేస్లో ఒంగోలు 62 కోట్లు మరియు 10th ప్లేస్లో విజయనగరం 61 కోట్ల రెవెన్యూతో అయితే టాప్ 10 రైల్వే స్టేషన్లుగా ఆంధ్రప్రదేశ్లో నిలిచాయన్నమాట. సో ఇది జస్ట్ రెవెన్యూనే కాదు, ఇంకా మనకి number of passengers, boarding, deboarding అంటే రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్, అలాగే రిజర్వ్డ్ ప్యాసింజర్స్ యొక్క రెవెన్యూ మరియు అన్రిజర్వ్డ్ ప్యాసింజర్స్ యొక్క రెవెన్యూ కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ అయితే చేయొచ్చు. టాప్ 10 రైల్వే స్టేషన్లు కాకుండా మనం టాప్ 30 వరకు చూసుకుంటూ పోతే, అంటే 11th position నుంచి 30th position వరకు ఒకసారి నేను స్టేషన్స్ యొక్క నేమ్స్ అనేవి చదువుతాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. 11th నుంచి ఇంకా Kakinada town, Guntakal, Gudur, Bhimavaram town, Anantapur, Kadapa, Tenali, Srikakulam road, Eluru, Palasa, Kurnool city, Mantralayam road, Gudivada, Anakapalli, Tadepalligudem, Dharmavaram, Chirala, Narsapur, Tuni, Srikalahasti railway స్టేషన్లు అయితే ఉన్నాయి. సో ఇదనేది మనకి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అబ్జర్వ్ అయితే చేయండి. సో ఈ కేవలం ఈ స్టేషన్లే కాదు, మన దక్షిణ మధ్య రైల్వేలో ప్రతి రైల్వే స్టేషన్ యొక్క రెవెన్యూ డీటెయిల్స్ కానీ, నెంబర్ ఆఫ్ ప్యాసింజర్స్ యొక్క డీటెయిల్స్ కానీ, అలాగే ఆ స్టేషన్ యొక్క రెవెన్యూని బట్టి అప్గ్రేడ్ చేస్తున్నారా లేదంటే రెవెన్యూని బట్టి ఇంకా తక్కువ గ్రేడ్కి డిక్రీజ్ చేస్తున్నారా అన్న అప్డేట్ కూడా సౌత్ సెంట్రల్ రైల్వే అయితే రిలీజ్ చేసింది మొత్తం డేటాని. సో ఇప్పటి నుంచి నేను మనకు కావాల్సిన ప్రతి రైల్వే స్టేషన్ యొక్క డీటెయిల్స్ అనేవి నేను కలెక్ట్ చేసి ఒక వీడియోని అయితే చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.